హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో రాగి జావా. రాగి జావా ఎండాకాలంలో శరీరానికి చలవ చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. రాగి జావ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఫుల్ రెసిపీ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. రాగి జావ వల్ల కలిగే ప్రయోజనాలు ఏమి, అలాగే రాగి జావ ఇంట్లోనే ఎంతో చక్కగా ప్రిపేర్ చేసుకునే విధానం అయితే ఫుల్ వీడియో చూపించాను. చాలా చౌకగా చాలా ఈజీగా తయారు చేసుకోగలిగే వంటల్లో రాగి జావ ఒకటి. ఇది మీరు రోజు ఒక గిన్నె తీసుకుంటే చాలు, మీకు కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయి. అందుకే డాక్టర్లతో సహా రాగి జావను రోజుకు ఒక్కసారైనా తీసుకోవాలి అంటుంటారు. ఇంతకీ రాగి జావ వల్ల కలిగే ప్రయోజనాలేంటి, దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా చూద్దాం. రాగి జావ వల్ల కలిగే ప్రయోజనాలు: రోజు రాగి జావ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది అంటున్నారు. వివిధ సమస్యలతో బాధపడేవారు దీనిని హ్యాపీగా తీసుకోవచ్చు. ఎందుకంటే రాగి జావ అద్భుతమైన పోషకాహార ప్రొఫైల్ని కలిగి ఉంటుంది. విటమిన్లు, మినరల్స్, కార్బోహైడ్రేట్లు, ఫైబర్లు, కొవ్వులు, ప్రోటీన్ల వంటి అన్ని అవసరమైన స్థూల పోషకాలు కలిగి ఉంటుంది. దీనిలో చాలా తక్కువ కొలెస్ట్రాల్, సోడియం స్థాయిలను కలిగి ఉంటుంది. విటమిన్ సి, విటమిన్ ఇ కూడా ఉంటాయి. బి కాంప్లెక్స్ విటమిన్లు, థయామిన్, నియాసిన్, ఫోలిక్ యాసిడ్, అలాగే కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ అధికంగా ఉంటుంది. మరి దీనిని తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. అధిక ఫైబర్ కంటెంట్ ఉంటుంది రాగి జావలో. ఇది ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతినిస్తుంది. ఇది అతిగా తినడాన్ని నిరోధిస్తుంది. అంతేకాకుండా మెరుగైన జీర్ణక్రియను అందిస్తుంది. మలబద్ధకం నుండి ఉపశమనం పొందవచ్చు. రాగి జావని రోజూ తీసుకుంటే డిప్రెషన్, నిద్రలేమి సమస్యలు తొలగుతాయి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉన్నందువల్ల సహజ సడలింపుగా పనిచేసి మన మనసుకు విశ్రాంతినిస్తుంది. అలాగే రాగి జావ రాత్రిపూట తీసుకోవడం మంచిది కాదు. మీకు జీర్ణ సమస్యలు లేదా గ్లూటెన్ అలర్జీలు ఉంటే నైట్ తీసుకోకూడదు. రాగి జావను నేనైతే రాగులను ఒక నైట్ అంతా నానబెట్టి మార్నింగు వాటిని మొలకల్లాగా కట్టి, అలాగే ఒక 2 రోజులు ఎండలో బాగా ఆరబెట్టి బాగా ఫ్రై చేసుకుని వేయించుకుని అలాగే పౌడర్ లాగా చేసుకున్నాను. అందులోకి ఇంకా ఆ స్ట్రెంగ్త్గా ఉంటుందనేసి బాదామి కొద్దిగా, జీడిపప్పు కొద్దిగా వేయించుకొని మిక్సీలోకి అయితే వేసుకొని పౌడర్ లాగా చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే మనకి 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఎంతో చక్కగా చేసుకోవచ్చు. ఈ రాగి జావ తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అధిక జీవ విలువలు కలిగి ఉంటుంది. ఇది పోషకాహార లోపాన్ని నివారించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా శరీరంలోని వివిధ భాగాలకు ఆక్సిజన్ రవాణా చేయడంలో కూడా తోడ్పడుతుంది. ఇంకా షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకైతే మరీ మంచిది. రాగి జావని రోజూ తీసుకుంటే షుగర్ వచ్చే ప్రమాదం తగ్గుతుంది. ఎందుకంటే రాగి జావలో డైటరీ ఫైబర్లు ఎక్కువగా ఉంటాయి, మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. ఇవి రక్తంలో గ్లూకోజ్ను నియంత్రించడానికి తగినంత ఇన్సులిన్ని స్రవించదు. ఇంకా అలాగే రాగి జావలో కొలెస్ట్రాల్ కూడా ఉండదు. ఇది సోడియం లేనిది కాబట్టి గుండె జబ్బు ఉన్నప్పటికీ కూడా రాగి పిండి ఆధారిత వంటకాలు తినడం సురక్షితమే. అదనంగా డైటరీ ఫైబర్స్, విటమిన్ B3 అధికంగా తీసుకోవడం వల్ల ఆరోగ్యకరమైన HDL స్థాయిలను పెంచడంతో పాటు LDL స్థాయిలను తగ్గిస్తుంది. ఇది గుండె కండరాల పనితీరు, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. రక్తహీనతకు రాగి జావ చాలా మంచిది. రాగి జావ సహజ ఇనుము గొప్ప మూలం. రక్తహీనత ఉన్నవారికి, తక్కువ హిమోగ్లోబిన్ స్థాయిలు ఉన్నవారికి ఇది అత్యంత ప్రయోజనకారి. రాగి మాల్ట్ విటమిన్ సి స్థాయిలను పెంచుతుంది. రక్త ప్రవాహంలో ఇనుము శోషణను సులభతరం చేస్తుంది. ఐరన్ రిచ్ సూపర్ ఫుడ్ అని చెప్పవచ్చు. ఇది రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది. ఎముకలు, దంతాల పటిష్టతకు కూడా రాగి జావ ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే రాగి జావలో కాల్షియం ఉంటుంది కాబట్టి. కాల్షియం అనేది ఎముకల బలాన్ని కాపాడుకోవడానికి సహజమైన ఖనిజం. మన శరీరం రోజు మన ఎముకల నుంచి చిన్న పరిమాణంలో కాల్షియం తొలగిస్తుంది కాబట్టి మనం కాల్షియం అధికంగా ఉండే ఆహారాలను తీసుకోవాలి. రాగి పిండిలో అత్యధిక మొత్తంలో భాస్వరం ఉంటుంది కాబట్టి ఆరోగ్యకరమైన ఎముకలు, దంతాల అభివృద్ధికి సహాయపడుతుంది. చర్మం ఆరోగ్యకరంగా ఉండడానికి కూడా రాగి జావ ఎంతో ఉపయోగపడుతుంది. రాగి జావలో విటమిన్ ఇ కూడా ఉంటుంది. ఇది శరీర చర్మానికి మేలు చేస్తుంది. విటమిన్ ఇ శరీరంపై గాయాలకు సహజ మందు. ఇది మీ చర్మంపై రక్షిత పొరను ఏర్పరుస్తుంది. దీనిలో ఉండే మెగ్నీషియం జుట్టు రాలడాన్ని నిరోధిస్తుంది. ఇది రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అలాగే అధిక బరువు ఉన్నవారు ఈ రాగి జావను తీసుకోవచ్చు. అయినప్పటికీ మీరు ఎక్కువగా తీసుకోకూడదు. అధిక వినియోగం వల్ల కడుపు ఉబ్బరం, గ్యాస్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ విధంగా రాగి జావను మనం మితంగా తీసుకొని అంటే చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ రాగి జావను ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. మీరు కూడా రాగి జావ తయారు చేసుకుంటూ ఉంటారా? మీరు ఇలానే చేస్తారా? కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.